చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళు అసలు బతకనియరు ఎవరు. వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు ఏదో జనాలు చంపేదానికి వచ్చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, దందాలు చేస్తున్నారు, లేకపోతే జనాల్ని మోసం చేస్తున్నారు, జనాల్ని చంపేదానికి మీరు ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నారని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారే. నాకు ఒకటి అర్థం కాదు. ఎక్స్పైరీ డేట్లు అడుగుతున్నారు. ఫైవ్ స్టార్ హోటల్లో ఎక్స్పైరీ డేట్లు చూస్తున్నారా, లేదా ఏమేమి కెమికల్స్ వాడుతున్నారని చెప్పేసి మీరు చూస్తున్నారా? ఆ హోటల్స్లో ఎన్ని రోజులు మటను చికెను పెట్టి మీకు కబాబ్లు, చికెన్ ఫ్రైడ్ రైస్లు, లేకపోతే బిర్యానీలు చేయిస్తున్నారా మీరు చూస్తున్నారా? మిమ్మల్నే లోపలికి రానియరు ఫస్ట్ వీడియోలు తీస్తామంటే. ఇక్కడ ఫ్రీగా దొరుకుతారు కదా వీళ్ళు చిన్న వ్యాపార వాళ్ళు, వాళ్ళని మాత్రం చాలా బాగా వాడుకుంటారు. జనాలు చంపేదానికే వీళ్ళు తెచ్చేదని చెప్పేసి ఒక ఆయన అడుగుతున్నాడు. నాకు ఒకటి అర్థం కాదండి, వాళ్ళేదో ఇంతలో విషయం పెడితే ఫైవ్ స్టార్ హోటళ్ళు ఇంత పెడతారు విషయం, అవి కనిపించవు మనకి. ఎందుకంటే అది బిజినెస్ కదా, జరుగుతూ ఉంటుంది, ఎంతమందినైనా మోసం చేయొచ్చు వాళ్ళు. వీళ్ళు జనాల్ని చంపేదానికి పుట్టుకొచ్చేస్తారు చిన్న వ్యాపారం వాళ్ళు. వాళ్ళ పొట్టుకుట్టి కోసము ఏదో రూపాయి వస్తుంది అనేసి పబ్లిక్లో పెట్టుకుంటారు చూడండి, ఎక్స్పైరీ డేట్లు పెడతారు. మరి ఫైవ్ స్టార్ హోటళ్ళను పెద్ద పెద్ద హోటల్స్లో బిజినెస్లు చేసే వాళ్ళ దగ్గర ఎందుకు అడగరు? వాళ్ళు మన కళ్ళు కనిపించరు కదా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళని క్వశ్చన్ చేయం మనం. ఫస్ట్ అక్కడ చూడండి ఏమేమి జరుగుతున్నాయి, ఏమేమి కలేస్తున్నారు, ఎవరెవరిని ఎలా మోసం చేస్తున్నారు. అంతెందుకు కూల్ డ్రింక్స్ తాగకూడదని చెప్పి ప్రతి డాక్టరు చెప్తారు, పిజ్జాలు బర్గర్లు తినకూడదని చెప్పి ప్రతి డాక్టరు చెప్తారు. అక్కడ పోయి ఎందుకు రైడ్ చేయరు? ఫస్ట్ మీరు క్వశ్చన్ చేయాల్సింది పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తూ ఉంటారు చూడండి, పిజ్జాలు బర్గర్లు, లేకపోతే పెద్ద పెద్ద హోటల్స్లో బిర్యానీలు, కబాబ్లు, కీమాలు, అవుట్లో ఏమేమి కలుపుతున్నారో ఒకసారి చూడండి. కలర్ఫుల్గా రావడానికి ఏమేమి కలుపుతున్నారో ఒకసారి పోయి రైడ్ చేయండి, తర్వాత మాట్లాడరు చిన్న చిన్న వ్యాపారం వాళ్ళ గురించి. ఫస్ట్ వాళ్ళు బతకనివ్వండి. చిన్న చిన్న పానీపూరీలు, పావు బాజీలు, ఇలా పాలకోవాలు అమ్ముకునే వాళ్ళని 10 రూపాయలు కోవా వస్తుందా అంటే దాన్ని 50 రూపాయలు పెట్టి అమ్మితే ఒప్పుకుంటారా దాంట్లో విషయం లేదని చెప్పి? బా ఏమున్నారంటారు జనాలు. ఫస్ట్ మీ మైండ్ సెట్ని మార్చుకోండి. 10 రూపాయలు కోవా ఇస్తున్నాడంటే అది చీప్గా వచ్చిందనేసి, అదే పాలకోవాని 50 రూపాయలు పెట్టి అమ్మితే ఓకే బ్రాండెడా? అది జనాల మైండ్ సెట్. ఫస్ట్ మీరు మారండి, ఫస్ట్ మీరు మారండి, తర్వాత చిన్న వ్యాపారాలని క్వశ్చన్ చేసి మాట్లాడరు. పెద్ద పెద్ద హోటల్స్లో కన పోయే ధైర్యం లేదు మనకు, అందుకే చిన్న వ్యాపారం వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఫస్ట్ మీరు మారండి, ఎక్కడ రైడ్ చేయాలో అక్కడ చేయండి. వీళ్ళ పొట్టని కొట్టకండి, ఏదో బతుకుతున్నారు పాపం, వాళ్ళు సమాధానం చెప్పలేరు కాబట్టి వాళ్ళ పైన రైడ్ చేస్తారు. వీళ్ళు మిమ్మల్ని రాని లోపలికి మీ మీద తిరగబడతారు కాబట్టి వీళ్ళు ఏమీ చేయలేకపోతున్నారు. ఎవరిని క్వశ్చన్ చేయాలి, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి పట్టుకొని పోయి మీడియా మైక్ పెట్టేస్తే కాదు, ఫస్ట్ మీరు తెలుసుకోండి ఎవరిని క్వశ్చన్ చేయాలని.